మేడ్చల్ జిల్లా కుషాయిగూడ చెర్లపల్లి డివిజన్ పరిధిలోని కృష్ణారెడ్డి నగర్ కాలనీలో నాలాలు పొంగి పోర్లుతుండటంతో అవస్థలు పడుతున్న కాలనీ వాసులు చెర్లపల్లి డివిజన్ కార్పొరేషన్ బొంతు శ్రీదేవి ఏదోకు తెలుపగా సమస్యను పరిష్కరించి అభివృద్ధి పనుల కోసం మంజూరైన నిధులను అనుమతులు రాగానే పనులు చేయటం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు నమస్కారం జై తెలంగాణ జై కాంగ్రెస్ మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లిలోని కృష్ణారెడ్డి నగర్ అంటే లంబాడి బస్తీకి రావడం జరిగింది లంబాడి బస్తీ డ్రైనేజీ అస్తవ్యస్తంగా మరి గత పది సంవత్సరాల నుంచి దీనికి ఒక సొల్యూషన్ అనేది లేకుండా ఉండిపోయింది సో వర్షం వచ్చిందంటే ఇది పూర్తిగా కూడా ముంపుకు గురవుతూ ఉంటుంది సో ముంపుకు గురైనప్పుడల్లా నేను వచ్చి ఇక్కడ నుంచి క్లీన్ చేయించడము మళ్ళీ వర్షం వస్తే మళ్ళా ఒక నది లాగా ఉంటుంది దీనికి శాశ్వత పరిష్కారం చూపిస్తూ మరి జీహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్లో ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు అక్షరాల ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చిన కమిషనర్ గారికి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకనంటే మరి ఇది పూర్తిగా కూడా స్లమ్ మరి స్లమ్కి కేటాయించి ఆ రోజు వీళ్ళందరికీ ఇస్తే వాళ్ళు చొప్పా పెట్టకుండా మరి ఎవ్వరు ఇష్టమున్నట్టాడు వెనుక ఇష్టమున్నట్టు వాళ్ళు వెనుకలు వెనుక ముందరోలు ముందరు మరి రోడ్డు కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా కట్టుకున్నారు సో వాళ్ళకప్పుడు ఆనాటి కాలంలో ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకి కిందట తెలియదు జాగా స్లమ్స్కి కేటాయించు ఇచ్చిన అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు కట్టుకున్నారు మరి ఇప్పుడు ఇరవై ఐదేళ్ల తర్వాత మరి పొంగి పొర్లుతోంది ఉంది మరి బయటకు వెళ్తే కాలు కూడా పెట్టలేని స్థితిలో మరి మొన్న నేను గత సంవత్సరం నుంచి ఫాలోఅప్ చేసి ఎండి అశోక్ రెడ్డి గారికి మరి పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా జెడ్సీ గారు కూడా జెడ్సీ గారు నేను ఇద్దరం వచ్చి మరి కాలనీలోని ప్రతి గల్లీ అటు సాయినగర్ ఇటు కృష్ణారెడ్డి నగర్ మరి పైనుంచి వంచే ముంపుకి శాశ్వత పరిష్కారం చూపాలి మరి ఇది తిరిగి ఈ డ్రైనేజ్ అనేది వెనకదంతా ఉంటుంది సో దానికి సంబంధించి డిమాట శివసాయి నగర్ వరకు మరి ఈ బాక్స్ ట్రైన్ అనేది ఫైవ్ క్రోస్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ తోటి నిర్మాణం సో ఆల్రెడీ మీరు కూడా చూసినారు అక్కడ నుంచి మధ్యలో వరకు వచ్చింది మరి ఇక్కడి వరకు రావాలంటే ఇంకో మూడు నెలల కాలం పడుతుంది మరి అటు నుంచి లైన్ ఉంది కాబట్టి అటు నుంచి పనులు స్టార్ట్ అవుతుంది మరి ఇక్కడ ముంపుకు గురి అంటే వెంట వెంటనే మాన్సూన్ టీమ్ తోటి యూజీడి సెక్షన్ తోటి ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేయిస్తూ ఉన్నాము మరి రాత్రి వీళ్ళు కంప్లైంట్ పెట్టిండ్రు మరి రాత్రి ఒక విడత క్లీనింగ్ అయిపోయింది మరి ఇప్పుడు ఏందనంటే మరి ఉదయం లేస్తే శ్రావణ మాసం పొద్దున్నే పూజలు ఉంటాయి కాబట్టి ఇవాళ పూర్తిగా కూడా కంప్లీట్గా చేయమని ఇక్కడికి రావడం జరిగింది పూర్తిగా వాళ్ళు కంప్లీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారు జై తెలంగాణ జై ఇది సిక్స్ క్రోస్ది కాబట్టి సో ప్రతి లైన్ మరి ప్రతి లైన్ ఒక్కొక్క ఇంటి పర్మిషన్ తీసుకొని వాళ్ళ లైన్ ఇట్లా కలుపుకుంటూ అక్కడ నుంచి ఇక్కడ వరకు అని వస్తుంది కాబట్టి దీనిపైన ప్రత్యేక దృష్టి అయితే పెట్టేసి తొందరపడి తొందరగా చేపిస్తున్నాం చేపిస్తాం వర్షాలు వచ్చినాయి అనుకోండి ఇప్పుడు మొన్న వారం రోజులు వర్షాలు సో పని అనేది జరగలేదు కాబట్టి అంటే ఇంకో త్రీ మంత్స్లో అక్కడి నుంచి లైన్ వచ్చి ఇక్కడికి కలుస్తుంది ఇక్కడ శాశ్వత పరిష్కారం అనేది జరుగుతుంది